Welcome welcome to Mallin Kitchen. ఈరోజైతే మనం రెసిపీ గోధుమతో godhuma pindi to boorelu చేసుకున్నామండి. ఈ godhuma pindi boorelu అయితే సింపుల్ మెథడ్లో అయిపోయినాయండి. చాలా చాలా టేస్టీ సూపర్గా బాగుంటాయండి. చూడండి, మనకు పైనుంచి క్రిస్పీగా ఉన్నాయి, లోపల బాగా వేడిగా ఉన్నాయండి. చూడండి, లోపల నుంచి సాఫ్ట్గా ఉంటాయి, బాగుంటాయి. ఇవి అయితే సాదాటి అండి. మనం చూడండి, మనం కూడా ఈ నువ్వులు వేసుకొని మనం చేసుకున్నాం. ఈ నువ్వులతో తింటే వావ్, చూడండి బాగా ఉంటాయండి, భలేగా ఉంటాయి ఈ బూరెలు అయితే. godhuma pindi boorelu చూడండి ఎంత బాగున్నాయో. మైదా పిండి కావాలంటే వేసుకోవచ్చండి, లేకుంటే గోధుమ పిండితోనే చేసుకోవచ్చు. మనకు చాలా టేస్టీగా ఉంటాయండి ఈ బూరెలు అయితే, సింపుల్గా చేసుకోవచ్చు. ఈ రెసిపీ నచ్చితే మీరు లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. మా వీడియో పూర్తిగా చూడండి. మా వీడియోలో ఎలాగుందో అలాగే చేస్తే అద్భుతంగా ఉంటాయండి బూరెలు అయితే, గోధుమ పిండి సింపుల్గా. Thank you. చూడండి, బాగా చూడండి. Thank you. చూడండి, మనం ఫస్ట్ గిన్నె తీసుకోవాలి. తీసుకున్న తర్వాత నేనైతే ఈ కప్పుతో కప్పు నిండా నేను బెల్లం తీసుకున్నానండి. ఈ బెల్లాన్ని ఇందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అలాగే మనం ఒక పావు కప్పు అయితే నీళ్ళు వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. ఇలాగ వేసుకొని మనం స్టవ్ వెలిగించుకుందాం. చూడండి, మనం బెల్లం బాగా కలుపుకున్నాం, కరిగిపోయిందండి. ఇప్పుడైతే మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఆఫ్ చేసుకొని కొద్దిగా చల్లారించుకుందాం. చూడండి, ఇప్పుడైతే మనం ఒక గిన్నె తీసుకోవాలండి. ఇప్పుడు మనం ఇందుట్లోకి చూడండి, ఏ కప్పుతో మనం బెల్లం తీసుకున్నామో ఆ కప్పుతోనే మనం మైదా తీసుకున్నామండి. మన ఇష్టం అండి, మైదా పిండి అయినా వేసుకోవచ్చు, లేకుంటే గోధుమ పిండి అయినా వేసుకోవచ్చండి. అలాగే మనం ఒక కప్పు నిండా చూడండి, నేను నిండా అయితే తీసుకోలేదు, ఒక కప్పు మనం గోధుమ పిండి తీసుకోవాలి. తీసుకొని ఇందుట్లో వేసుకోవాలి. అలాగే మనం మూడు స్పూన్ల రవ్వ అండి, బొంబాయి రవ్వ అయితే సోజీ వేసుకోవాలి ఇందుట్లోనే. అలాగే చిటికెడు సాల్ట్ అయితే వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ మనం ఇలాచి పౌడర్ అయితే వేసుకోవాలి. అలాగే ఒక చిటికెడు మనం వంట సోడా అండి, వంట సోడా వేసుకోవాలి, బజ్జీలు వంట సోడా. చూడండి, స్పూన్ తీసుకొని మనం బాగా మిక్స్ చేసుకున్నాం మొత్తం అంతా పిండి. ఇప్పుడు మనం ఇందుట్లోకి చూడండి, బెల్లం పాకం అయితే మనం చేసుకొని పెట్టుకున్నాం కదా, ఈ ఇదండి. ఇది మనం ఈ నీళ్ళని మనం ఇందుట్లో పిండిలో వేసుకొని కలుపుకోవాలండి. కొద్ది కొద్దిగా బాగా కలిపేసుకోవాలి మనం. చూడండి, నేను అర గ్లాస్ నీళ్ళు వేసుకున్నాను కదా, మొత్తానికి నేను అన్నీ వేసుకున్నానండి. కరిగించిన బెల్లం నీళ్ళన్నీ నేను ఇందుట్లోనే వేసుకున్నాను. చూడండి, చేత్తో నేను కలుపుకున్నాను. కలుపుకున్న తర్వాత ఇలా గట్టిగా అయితే అయింది. ఇప్పుడు మనం కొద్దిగా పాలు చుక్కలు వేసుకుందాం. చూడండి, పాలు అయితే నేను వేసుకున్నాను. వేడి పాలైనా పర్వాలేదు, చల్లటి అయినా. మనం బాగా ఇలా కలిపేసుకుందాం చేత్తో. చూడండి, ఇప్పుడు మనం ఇలా కలుపుకున్న తర్వాత మనం నెయ్యి అయితే వేసుకోవచ్చండి. నెయ్యి అయినా వేసుకోవచ్చు, ఆయిల్ అయినా వేసుకోవచ్చు, మన ఇష్టం అండి. వేసుకొని బాగా ఇలా కలిపేసుకోవాలి.
మొత్తం ఇలా కలిపేసుకుందాం. చూడండి, నేనైతే ఒక మూడు స్పూన్ల పాలు వేసుకొని నేను కలుపుకున్నానండి. ఇలాగైతే అయింది మనకు పిండి. ఇప్పుడు ఏం చేయాలంటే మనం మూత పెట్టేసుకొని ఒక ఐదు పది నిమిషాలైనా పెట్టుకోవచ్చండి. నేనైతే ఐదు నిమిషాలు పెడతాను పక్కన. చూద్దామండి మనం ఐదు నిమిషాలు అయితే అయింది. చూడండి, మనకి ఇలాగైతే బాగా రెడీ అయింది, బాగా ఉంది. చూసారండి పిండి ఇలాగైతే ఉండాలి. మనం ఇప్పుడు బాగా ఒకసారి మనం కింద పైన బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం మనకు ఎంత సైజులు కావాలో మనం అంత సైజు ఉండాలి తీసుకోవాలండి. తీసుకొని మనం ఇలాగ చూడండి, మన సైజుని బట్టి తీసుకోవాలి, మన ఇష్టం. చూడండి, మనం టీ ఫిల్టర్ చేసుకుంటాం కదా, టీ టీ అండి, టీ చన్నీ అండి ఇది. మనం ఇలా తీసుకొని ఉండలు మనం ఇలా తీసుకొని మనం మన ఇష్టం ఇలాగైనా చేసుకోవచ్చు. ఇలాగ బాగా ఇలా చేసుకున్న తర్వాత మనం మధ్యలో హోల్ అయినా పెట్టుకోవచ్చండి. చూడండి, మనం ఇలా పెట్టేసుకోవాలి. హోలు పెట్టుకున్న తర్వాత మనం ఇలా తీసుకొని అన్నీ పక్కన పెట్టేసుకుందాం. అలాగే మనం ఇంకో ఉండ తీసుకొని మనం ఇలాగే మళ్ళీ చేసుకోవాలండి. అంతా ఇలా చేసేసుకున్న తర్వాత మనం మధ్యలో హోల్ అయితే పెట్టేసుకోవాలి. చూడండి, ఇలాగైతే వచ్చేస్తుంది. చూడండి, నేనైతే నాలుగు చేసుకున్నానండి. ఇప్పుడు మనం ఆయిల్ అయితే పెట్టుకోవాలండి. సిమ్ములోనే ఉండాలండి, ఆయిల్ బాగా వేడి ఎక్కకూడదు, మనం మామూలుగానే ఉండాలి. ఇప్పుడు వేడెక్కిన తర్వాత మనం ఈ చేసుకున్నాం కదా, ఇందుట్లో వేసుకుందాం. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత మనం అదే పైకి వస్తాయండి. పైకి వచ్చేదాకా మనం కలపకూడదు. చూడండి, ఇప్పుడైతే మనం ఈ పక్కకి తిప్పుకుందాం. ఇలాగైతే కాలింది చూసారా. ఇలాగే నెమ్మదిగా కాల్చుకుంటే బాగుంటాయండి, లోపల దాకా బాగా కాలుతాయి. అన్నీ తిప్పేసుకుందాం. చూడండి, ఈ పక్క కూడా కాలిపోయినాయి. మనం అయితే ఇప్పుడు తీసేసుకుందాం అన్నీ. చూడండి, ఇలాగైతే కాలాలి మనకు. ఇలా తీసుకుందాం పక్కకి. చూడండి, నేను పక్కన తీసుకున్నాను. ఇప్పుడు మనం చూడండి, మనం చమ్కీ అయినా కవర్ అయినా ఏదైనా తీసేసుకొని మనం కిందన ఇలాగా నువ్వులు వేసుకోవాలండి. నువ్వులైనా వేసుకోవచ్చు, మన ఇష్టం. లేకపో నువ్వులు ఇష్టం లేకపోతే మనం గసగసాలైనా వేసుకోవచ్చండి. చూడండి, అన్నీ వేసుకున్న తర్వాత మనం ఇప్పుడు చూడండి, మనం ఉండలు తీసుకొని ఈ నువ్వుల మీద మనం ఇలా పెట్టుకొని బాగా ఇలా చేసుకోవాలండి. అన్నీ ఇలా చేసేసుకుందాం. చూడండి, నేనైతే నాలుగు వేసుకున్నా. నాలుగు వేసుకున్న తర్వాత మనం ఇలా తీసేసుకొని ఆయిల్లో వేసుకుందాం. చూడండి చూడండి మనమైతే ఆయిల్లో వేసేసుకున్నాను. ఇప్పుడు మనం ఈ పక్క కూడా తిప్పేసుకుందాం. చూడండి, నేనైతే ఈ పక్క కూడా తిప్పేసుకున్నాను. ఇప్పుడైతే మాకు రెడీ అయిపోయింది అండి. తీసేసుకుందాం పక్కకి, ప్లేట్లో తీసుకుందాం. చూడండి, ఇలాగైతే కాలాలి మనకు. తీసుకున్న తర్వాత ఉన్నట్టి కూడా మనం వేసేసుకుందాం. అన్నీ తీసేసుకున్నామండి మనం. చూడండి, రెడీ అయిపోయింది ఇదైతే. ఈ రెసిపీ నచ్చితే మీరు లైక్ చేయండి.